Hey hi hello welcome back to our channel POOJITHABHUPAL. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోసే పోస్ట్ చేశాను, ఒకసారి అవి కూడా అన్నీ వాచ్ చేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఇల్లంతా కూడా ఉడ్చేసుకుంటున్నాను అనమాట. సో శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి నా హ్యాబిట్స్ కొన్ని అయితే చేంజ్ చేశానని చెప్పాను కదా, ఇవన్నీ ముందు నాకు ఉన్న అలవాట్లే అనమాట. ప్రెగ్నెన్సీ టైంలో కూడా నేను ఎవ్రీడే పూజ చేసుకునేదాన్ని. ఇలా ఆఫ్టర్ డెలివరీ కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. మళ్ళీ ఈ శ్రావణ మాసంలో అయితే స్టార్ట్ చేశాను నా రొటీన్ అంతా కూడా. ఇంకా మార్నింగ్ లేవంగానే ఇల్లంతా కూడా చుమ్మేసుకున్నాను. ఇంకా మాపేం పెట్టలేదు, మాపేం డైలీ అని పెట్టమన్నమాట. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అలా మాప్ అయితే పెడుతూ ఉంటాము. ఇవాళ ఇల్లు చుమ్మేసుకొని గుమ్మానికి నీట్గా పూజ చేసుకొని ఇంట్లో అయితే ఇలా సింపుల్గా పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నా పూజ రూమ్ చాలా సింపుల్గా ఉంటుంది. సో మనం ఏదో ఒక్క దేవుడు ఉన్నా పర్లేదు, ఇంట్లో దీపాలు అయితే పెట్టాలి, మన పూజ చేసుకోవాలన్నమాట. ఏదో ఫుల్ ఇంటి నిండా దేవుడు ఫ్రేమ్స్ అన్నీ పెట్టేసి అలా పూజ చేయకుండా పక్కన పెట్టేయడం కూడా మంచిది కాదు. ఏదో ఒక్కటి ఉన్నా కూడా నీట్గా పూజ చేసుకుంటే చాలా పాజిటివ్ వైబ్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. సో ఎవ్రీడే మార్నింగ్ లేవంగానే టెన్షన్స్, కోపాలు, చిరాకు ఇలా లేచామనుకోండి, డే అంతా కూడా అలానే ఉంటుంది. మార్నింగ్ మనం ఫ్రెష్గా పీస్ఫుల్గా లేచి ఇంట్లో ఇలా అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే ఒక పీస్ఫుల్ పాజిటివ్ మైండ్ సెట్తోనే ఉంటుంది అనమాట డే అంతా కూడా. సో ఇదంతా కూడా ఒకప్పుడు నాకు ఇలా ఉండేది, మధ్యలో రొటీన్ చేంజ్ అయిందని చెప్పి ఈ శ్రావణ మాసం నుండి స్టార్ట్ చేశాను. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా మీరు చూసారు కదా. సో ఇంకా మా పాప లేవలేదన్నమాట. పాప లేచి ఒక 1 అవర్ బిఫోరే లేచేస్తున్నాను. సో తను లేవకముందే నేను లేచాను అనుకోండి, ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, పూజ చేసుకోవడం అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో అది అయిపోయాక పాప లెగుస్తుంది. ఇంకా ఫుల్ టైం అంతా కూడా మా పాపతోనే నేను టైం స్పెండ్ చేస్తాను. తనకి బ్రేక్ఫాస్ట్ తినిపించడం కానివ్వండి, బాత్ చేయించడం, ఆడించడం, ఇలా చేయించాక 10, 10:30 ఆ టైంలో ఒక నాప్ వేస్తుంది అనమాట. ఆ టైంలో మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి కుక్ చేసుకుంటూ ఉంటాను. మా పాప పడుకున్న టైంలోనే నేను వర్క్స్ అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఒకవేళ టైం ఇంకా ఉంది అనుకుంటే, నాకు వర్క్స్ ఏమీ లేవనుకుంటే పాపతో పాటు నేను కూడా కాసేపు పడుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ, అందులో టమాటా చట్నీ అనమాట. ఫ్రూట్ అయితే దానిమ్మ, మా పాపకి అలా దానిమ్మ జ్యూస్ చేసాము. ఓన్లీ దానిమ్మే, అందులో షుగర్ ఏం యాడ్ చేయలేదు. మా పాప బాగా ఇష్టంగా ఫ్రూట్ జ్యూసెస్ తాగుతుంది. తర్వాత ఇక్కడ Pancake చేస్తున్నా మా పాప కోసం. అందులో బాగా మగ్గిన బనానాని మ్యాష్ చేసి అందులోనే ఒక ఎగ్ బీట్ చేశాను. అలానే ఓట్స్ పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. సో అవన్నీ కూడా నీట్గా ఇలా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ మీద గీ స్ప్రెడ్ చేసి చిన్న చిన్న కేక్స్ లాగా వేసుకుంటున్నాను అనమాట. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట టేస్ట్. ఆల్టర్నేట్గా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ టర్న్ చేసుతూ ఉండాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. అండ్ దీంట్లో ఎలాంటి షుగర్స్ యాడ్ చేయలేదు, బనానా ఉంది కదా, అదే చాలా స్వీట్ ఉంటుంది అనమాట. బాగా మగ్గిన బనానా వేసుకుంటే చాలా స్వీట్ వస్తుంది. హోమా చాలా బాగా తింటుంది అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మా పాపకి Pancake వేయించేశాను.
ఇంకా మాకు లంచ్ అయితే వైట్ రైస్ అండ్ పాలకూర పప్పు అనమాట. ఇవాళ ఫ్రై అలా ఏం చేయలేదు, ఓన్లీ ఒక రెసిపీనే చేశాను, కర్డ్తో తినేద్దాంలే. ఇంకా నైట్ ఇంకొక కర్రీ చేద్దామని ఇలా సింపుల్గా అయితే ఈరోజు ఓన్లీ ఒక కర్రీ చేశాను అనమాట. ఇంకా పాపకు కూడా నిద్ర వచ్చేస్తుంది, తనకి Pancakes అయితే తినిపించేశాను. ఇంకా నేను తినేసి తన్ని పడుకోబెట్టాలన్నమాట, నిద్రకి ఏడుస్తూ ఉంది. ఇంకా తను పడుకునేసాక ఇంకేమైనా వెజల్స్ అలా పాత్రలు పడుంటే కడిగేసి, ఇంకా నాకు ఏం పని లేదు, నేను ఒక నాప్ వేయడమే. ఇంకా చూసారా, మా పాప కంటే ఒక 1 అవర్ బిఫోర్ నేను లేచాను అనుకోండి, నాకు డే అంతా టైం టు టైం వర్క్స్ జరిగిపోతాయి. ఇంకొకటి ఏంటి అంటే నైట్ టైము కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పడుకుంటేనే డే అంతా కూడా మనకి ఇలా టైం టు టైం అన్నీ జరుగుతాయి అన్నమాట. లైక్ కౌంటర్ టాప్ కానివ్వండి, స్టవ్, వెజల్స్ ఇవన్నీ, షింక్ ఇవన్నీ నైట్ టైమే క్లీన్ చేసేసామనుకోండి, మార్నింగ్ లేవంగానే అన్నీ టైం టు టైం జరుగుతాయి. అలా కాకుండా పొద్దున్నే వాష్ చేసుకుందాం, క్లీన్ చేసుకుందాం అని పడుకుంటే మార్నింగ్ లేచి ఆ వంట రూమ్లోకి వెళ్తే అస్సలు పని చేయాలనిపించదు అనమాట. సో మీకు ఒకవేళ నైట్ టైం కుదరలేదు అనుకుంటే ఏదైనా యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుంటూ, సాంగ్స్ పెట్టుకుంటూ చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ మంది కాదు అని కంప్లీట్ చేసుకున్నారనుకోండి, మార్నింగ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట మీకు. ఇంకా ఇంకొందరు అయితే ఇల్లు నీట్గా పెట్టుకోవాలి, నీట్గా ఆర్గనైజ్ చేసుకొని మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటారు, కానీ కుదరకుండా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఒక రోజు మంది కాదని బద్ధకాన్ని పక్కన పెట్టేసి మీరు పని చేయలేరు అనుకోండి, ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ పక్కన ఆన్ చేసుకొని యూట్యూబ్లో పక్కన వింటూ ఇల్లంతా ఒక రోజు నీట్గా క్లీన్ చేసుకొని ఆర్గనైజ్ చేశారనుకోండి, నెక్స్ట్ డే నుండి పెద్ద పని అనిపించదు మీకు. సో ఇలా చేశారనుకోండి ఎవ్రీడే మన ఇల్లు నీట్గా ఉంటుంది, ఆర్గనైజ్డ్గా ఉంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ మా పాపతో పాటు నేను ఇంకా ఇద్దరం ఒక నాప్ వేసి లేచాము. ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా లేవంగానే టీ అయితే పెట్టుకున్నా. ఇంకా నైట్ డిన్నర్కి చపాతి, అందులో కర్రీ ఏంటంటే టొమాటో ఎగ్ కర్రీ అనమాట. మా ఫేవరెట్ అని చెప్పాలి ఇది, నాకు భూపాల్కి ఇద్దరికి చాలా ఇష్టం అనమాట. సో గైస్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ డెఫినెట్గా యూజ్ అయింది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ యూజ్ అయితే తప్పకుండా కమెంట్ చేయండి, like, share and subscribe. Thank you so much for watching. Bye bye. This is POOJITHABHUPAL.